హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఒక హౌస్ వైఫ్గా పిల్లల్ని చూసుకుంటూ, అలాగే ఇల్లును చూసుకుంటూ, జాబ్ చేస్తూ, యూట్యూబ్ చేస్తూ ఇవన్నీ నేను ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నాను, అలాగే కొన్ని మనీ సేవింగ్ టిప్స్ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. హౌస్ వైఫ్ అంటేనే ఫుల్ వర్క్ ఉంటుందండి. అందులోనూ జాబ్ చేస్తూ, మళ్ళీ యూట్యూబ్ చేస్తూ, పిల్లల్ని చూసుకుంటూ ఇవన్నీ చేయాలంటే అసలు చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. అలాగే పిల్లల్ని అన్నీ మెయింటైన్ చేసుకునే ప్లానింగ్ కూడా ఉండాలండి. మార్నింగ్ 5 ఓ క్లాక్కి లేస్తాను. లేచి ఇంట్లో పనులని చకచకా చేసేస్తాను. మా హస్బెండ్ కూడా, తను కూడా నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారండి. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు అండర్స్టాండింగ్తో చేసుకుంటే ఏ పని కూడా చాలా సాఫీగా సాగిపోతుంది. ఇప్పుడంటే పిల్లలకు సమ్మర్ హాలిడేస్ కాబట్టి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈ వీడియో అక్కడి నుంచే తీస్తున్నానండి. మామూలుగా హౌస్ వైఫ్ అంటేనే ఫుల్ పని ఉంటుంది. అసలు రెస్ట్ లేని పని ఏంటంటే అది హౌస్ వైఫ్ పనే. ఇంట్లో మార్నింగ్ ప్రతిదీ చూసుకోవాలి, మళ్ళీ అది చేసుకుంటూ, జాబ్ చేసుకుంటూ, యూట్యూబ్ చేసుకుంటూ, ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ. పెద్ద పిల్లలు అంటే పర్లేదండి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు కొంచెము వాళ్ళ పనులు చేసుకునేంత వరకు ప్రతిదీ మనం దగ్గరుండి వాళ్ళది చూసుకోవాలి. లేకపోతే వాళ్ళు సరిగా చదవక చదువులోనూ రిమార్క్స్ వస్తాయి, అలాగే తిండిలోను, హెల్త్లోను ప్రతి ఒక్కటి రిమార్క్ వస్తుందండి. పిల్లలకి స్కూల్ ఉన్న టైంలో అయితే మార్నింగే లేసేసి ఫస్ట్ వాళ్ళకి లంచ్ అలాగే టిఫిన్ చేసేస్తామండి. తర్వాత వాళ్ళని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసి మార్నింగే 9 ఓ క్లాక్ కల్లా ఇంట్లో పని, పిల్లల పని అంతా అయిపోవాలి. మళ్ళీ నేను 10 ఓ క్లాక్కి నేను ఒక చిన్న జాబ్ చేస్తున్నానండి. మళ్ళీ అందులో లాగిన్ అవ్వాలి టైంకి. సో మనము ఎంతో కొంత చదువుకొని ఉంటాము, ఆ చదువు అనేది వేస్ట్ అవ్వకూడదు. నేను ఫస్ట్ చేసిన మిస్టేక్ ఏంటంటే నేను చదివింది గ్రాడ్యుయేషన్ వరకే, ఇంకా కొంచెం ఎక్కువ చదువుకుని ఉంటే బాగుండేదని ఇప్పుడు అనిపిస్తుంది. కానీ అప్పుడు కొన్ని ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల నేను ఇంకా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తే ఏదైనా జాబ్ చేసుకొని బ్రతకచ్చు అనే ఉద్దేశంతో ఉన్నాను. సో ఇప్పుడు అదేవిధంగా నా క్వాలిఫికేషన్కి తగినట్టు ఒక జాబ్ అనేది దొరికిందండి, అది చేస్తున్నాను.
వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి శాలరీ తక్కువగానే ఉంటుంది. శాలరీ తక్కువ ఉన్నా సరే పిల్లల్ని చూసుకుంటూ అన్నీ చేసుకుంటూ నేను చేసుకోగలుగుతున్నాను. ఈ జాబ్ కోసం కూడా నేను అష్ట కష్టాలు పడ్డానండి. చాలా మోసపోయాను, చాలా ప్లేసెస్ తిరిగాను. మా పిల్లల్ని మా అమ్మ దగ్గర వదిలేసి. ఎవరికన్నా నేను పడిన కష్టము నాకు ఎలా వచ్చింది అది ఎవరికన్నా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నేను దానికోసం కూడా సపరేట్గా వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ఎందుకంటే అది చాలామందికి యూజ్ అవుతుంది. నాలాగే ఎవరు ఫేస్ చేయకూడదని నేను అనుకుంటున్నాను. తక్కువ శాలరీ కాబట్టి నేను ఇంకా ఏదన్నా పార్ట్ టైం లాగా ఈ ఇన్కమ్ సోర్స్ ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఫస్ట్ ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. అది నేను కొన్ని ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల అప్పుడు మా మామయ్య గారు చనిపోవడంతో నేను ఆ ఛానల్ అనేది స్టాప్ చేసేసాను. మళ్ళీ ఒక 1 ఇయర్ తర్వాత ఈ my talks and tips channel start చేశాను. కంటిన్యూ చేసింటే మంచిగానే సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు. ఏది కూడా మధ్యలో ఆపకూడదండి. ఏదో ఒక మన ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలి. కంపల్సరీ ఏదో ఒక రోజు సక్సెస్ అయితే ఉంటుంది. ఇదైతే నాకు గట్టి నమ్మకము. మనం కష్టపడే ప్రతి రూపాయి ఒకవేళ మన దగ్గర నుంచి దూరమైనా అది మళ్ళీ ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వస్తుంది. అదే మనం కష్టపడకుండా తేలికగా వచ్చే రూపాయి అది ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతుందండి. ఇదైతే నేను స్ట్రాంగ్లీ నమ్ముతాను. ఇక ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెము మీ సపోర్ట్ వల్ల నా ఛానల్ అనేది క్లిక్ అవుతుందనే ఒక నమ్మకం అయితే వచ్చిందండి. అందుకే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. యూట్యూబ్ అంటే చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఎన్నో ఫేస్ చేయాలి. ఎంతో మంచిగా వీడియోస్ చేసినా కూడా ఎవరో ఒకరు బ్యాడ్ కమెంట్ అయితే పెడతారు. సో అవన్నీ ఫేస్ చేయాలి, అన్నిటికీ రెడీ ఉండాలి. కానీ నేను ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి, ఎవరు కూడా బ్యాడ్ కమెంట్ అయితే పెట్టద్దండి. ఎందుకంటే బ్యాడ్గా చేస్తే పెట్టండి, అది నేను కూడా ఒప్పుకుంటాను. కానీ ఒక హౌస్ వైఫ్గా ఫ్యామిలీ ఉంటుంది, దానివల్ల ఎన్నో గొడవలు అవుతాయి. అలాగే అంత డిస్టర్బ్ ఫ్యామిలీ మొత్తం ఒక కుటుంబానికి అనవసరంగా మనము డిస్టర్బ్ చేసిన వాళ్ళని అవుతాము. మెయిన్గా ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, ఇలా నాలాగా మధ్యతరగతి గృహిణులు ఏదన్నా చేయాలి అనుకుంటారు. బయటికి వెళ్ళి ఎక్కడా చేయలేము. పిల్లలు ఉంటారు, వాళ్ళని చూసుకోవాలి. ఎవరన్నా ఉంటే పెద్ద మనుషులు ఉంటే పర్లేదు. హస్బెండ్ వైఫ్, హస్బెండ్ ఏమో జాబ్ చేస్తారు, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. సో మన పిల్లల్ని వాళ్ళకి వీళ్ళకి అప్పచెప్పలేము. ఇది ముందే మనం ఎవరిని మన సొంత మనుషులను కూడా నమ్మలేని సిచ్యువేషన్ అండి.
సో యూట్యూబ్ అయితే మామూలుగా ఒక ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ అండి. కాకపోతే ఇది మనము మధ్యలో వదిలేయకూడదు, కష్టపడుతూ ఉండాలి, చేస్తూ ఉండాలి. కంపల్సరీ ఏదో ఒక రోజు సక్సెస్ అనేది అవుతుంది. ఈ యూట్యూబ్ చేయాలంటే ముందుగా పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏది కూడా ఒక వీడియో పెట్టగానే తొందరగా సక్సెస్ అనేది రాదు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. సో దాన్ని మనము గుర్తించి దానికి తగినట్టు మనము నలుగురికి ఉపయోగపడే విధంగా మనం చేసే, మనం కష్టపడేది అవన్నీ మనము యూట్యూబ్లో పెట్టచ్చు. ఇక పిల్లలకు స్కూల్లో ఏదన్నా ఫంక్షన్స్ కానీ, యాన్యువల్ ఫంక్షన్స్, లేకపోతే ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే, ఇలా కొన్ని అప్పుడు ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఇస్తారు. అవి దగ్గరగా ఉండి వాళ్ళకి నేర్పించాలి. మనం ఇప్పుడు పిల్లల మైండ్ అనేది ఖాళీగా ఉంటుంది. ఏది మనం నేర్పిస్తే అది తొందరగా గ్రాస్ప్ చేసుకుంటారు. సో పిల్లల విషయంలో ఎక్కువగా తండ్రి బాధ్యత కంటే తల్లి బాధ్యతే ఎక్కువగా ఉంటుందండి. అది అందరికీ తెలిసే ఉంటుంది. ఫాదర్ అన్నీ తీసుకొస్తారు ఇంట్లోకి, ఫైనాన్షియల్ పరంగా చూసుకుంటారు. కానీ పిల్లలకు ఏది కావాలి, ఏది మంచి, ఏది చెడు ప్రతిదీ మనము చూసుకుంటేనే వాళ్ళకి ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా పిల్లలు ఒక మైండ్ అనేది మనము ప్రశాంతంగా ఉంచాలి. ఇంట్లో ఏ కీచులాటలు కూడా మనము పిల్లల ముందు పేరెంట్స్ కొట్లాడుకుంటే అది వాళ్ళ మైండ్లో అలాగే నిలిచిపోతుందండి. ఏది కూడా మనసుకు ఎక్కదు. సో ఏదన్నా ఉన్నా వాళ్ళు లేని టైంలో మనము సామరస్యంగా మాట్లాడుకొని ఆ ప్రాబ్లం అనేది తొందరగా సాల్వ్ చేసుకుంటే ఇల్లు అనేది హ్యాపీగా ఉంటుంది, ఫ్యామిలీ అనేది. సో ఇప్పుడున్న జనరేషన్లో సొంత ఇల్లు ముఖ్యమా, ఎడ్యుకేషన్ ముఖ్యమా అనేది కూడా నేను వీడియో తీస్తానండి. దాని గురించి ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి. మరొక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.